వాయిస్ రికార్డ్ అవుతుందా? అక్కడ స్వామివారి గుడి వెనకాల ఒక అమ్మవారి ఫోటో చూసాం కదా, ఆ అమ్మవారిది సమాధి చూడండి. హాయ్ మాస్టర్స్, చూసారా? ఓకేనా? ఇది శేషాద్రి ఆశ్రమం, శేషాద్రి యోగి ఆశ్రమం అన్నమాట. ఇది మన రమణ రమణులు వారికి సలహా ఇచ్చారు ఆయన. ఈయన ఒక గురువు అన్నమాట. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి మౌనంగా ఉండి ధ్యానం చేసి సాధించగలుగుతారని ఒక చిన్న సలహా ఇచ్చిన శేషాద్రి నాయుడు రమణుల కంటే ముందున్నవారు అన్నమాట. అందుకని నేను మీకు చూపించగలిగాను. ఈ కృపని నాకు చూపించిన అవకాశం ఇచ్చినందుకు ఆ శేషాద్రి నాయుడు గారికి, యోగికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ మీకు కృతజ్ఞతలు. Thank you. ఆశ్రమానికి మధ్యలో అమ్మవారు ఉంది, ఆమెను కూడా చూపిస్తా. బాయ్.